బిడ్డ బాడీ తొందరగా వెళ్ళాలని state government, central government, Kishan Reddy గారిని, ఇక్కడ అందరం తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. మేము మా బాధలో ఉన్నాం. మా పాప ఒకప్పుడు రూమ్మేట్ ఉండే ఆ పిల్లోడు అందరి దగ్గర అప్పులు చేసి పారిపోతుండని తెలిస్తే పాప ఫోన్ చేస్తే డబ్బులు ఇస్తా అని పిలిపించి అట్లా మర్డర్ చేసి పారిపోయిందని తెలిసి, అది కూడా మీ మీడియా వారి ద్వారానే తెలుసు మాకు.
నేను బయట తీసుకుంటున్నాను లైవ్.
మేము బాధలో ఉన్నాము. మాకు తొందర త్వరలో మా పాపకు బాడీ మాకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని, సెంట్రల్ ప్రభుత్వాన్ని, కిషన్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, పద్మారావు గారిని కోరుకుంటున్నాను.
ఏమంటే ఇప్పుడు లాస్ట్ టైం తను ఎప్పుడు ఫోన్ చేసింది? ఫోన్ చేసినప్పుడు తను ఏం మాట్లాడిందండి?
Thirty first night happy new year అని విష్ చేసింది.
ఆ, సార్.
అక్కడికి ఇక్కడికి ఎన్ని అవర్స్ డిఫరెన్స్ ఏమో, ఆ తర్వాత అక్కడ పోయింది. అదే చివరిది అండి.
ఓకే, అప్పుడు ఏమైనా చెప్పిందా అంటే అర్జున్ ఇట్లా డబ్బులు తీసుకున్నాడు, లేకపోతే డబ్బులు తీసు
ఎప్పుడు ఏం చెప్పలేదు మా, ఏం డబ్బుల గురించి నా కూతురు ఏం చెప్పలేదు.
ఉమ్,
అదే కొన్ని ప్రశ్నల్లో ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని వస్తుంది, అట్లాంటి తప్పుడు వదంతాలు ఏం పెట్టకండి.
ఉమ్,
ఎక్స్ రూమ్మేట్ ఉండే, ఆమెతో పాటు నలుగురు ఉంటుండే, అక్కడ షేరింగ్ రూమ్ చేస్తారు బయట.
ఉమ్.
అలా కొంచెం మీరు ఆడపిల్లగా కొంచెం మంచి రాయండి, మంచితోటి మాట్లాడండి.
ఓకే. ఆ, ఇప్పుడు ఆ అమ్మాయి, ఇప్పుడు నిఖితతో పాటు స్నేహితులు ఉన్నారు కదా, వాళ్ళతో ఏమైనా మాట్లాడారా మీరు? డబ్బుల విషయానికి సంబంధించి ఏమైనా గొడవ జరిగింది అడిగింది కానీ?
తెలియదు ఏం, అవన్నీ ఏం తెలియదు మేడం నాకు. అతను ఫోన్ చేస్తే పోయిందని తెలిసింది. అది కూడా పాప చనిపోయింది తెలియదు. అక్కడ మీడియా వాళ్ళు వాళ్ళు
మీకు పోలీసులకు ఫోన్ చేశారా సార్ మరి ఈ విషయం చెప్పడం?
అదే వెళితే అక్కడనే ఆ పిల్లోడే రిపోర్ట్ ఇచ్చిండని పారిపోయేటప్పుడు ఆ పిల్లంతో అక్కడి నుంచి మాకు రిపోర్ట్ ఫోన్
నిద్ర వస్తుంది.
అంటే థర్టీ ఫస్ట్ రోజు ఇన్సిడెంట్ జరిగింది.
వచ్చింది.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోలీసులకి ఈ అర్జునే ఫోన్ చేసి చెప్పాడని అంటున్నారు. ఈ దీని గురించి ఏమైనా తెలిసిందా అండి?
మిస్సింగ్.
అతనే ఇచ్చిందంట. ఎవరు వాళ్ళ కొలీకు, ఎందుకు నీకు తెలుసు కదా పక్కనే ఇన్ని రోజులు రూమ్మేట్ ఉండే కదా, నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇవ్వాలి అంటే వాడు కంప్లైంట్ ఇచ్చి
ఉమ్.
కదలగా నొప్పి వస్తుంది.
వాడే కంప్లైంట్ ఇచ్చి ఇండియాకి పారిపోయిందంట. వాడిని పట్టుకొని కఠినంగా శిక్ష చేయండి. నా భార్య, నా బిడ్డలు సార్, మేము బాధపడుతున్నాం. నా కూతురు
అసలు అర్జున్ ఎందుకు ఇదంతా చేసిండు అనేది వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా చెప్పారా సార్ మీరు?
ఓకే.
ఎవరు ఏం తెలియదు సార్ మాకు, ఎవరు తెలియదు సార్, ఎవరు తెలియదు, ఏం తెలియదు సార్.
వాళ్ళ ఫ్రెండ్స్ తోనే ఏమైనా మాట్లాడారా మీరు? నిఖిత ఫ్రెండ్స్ తోనే
నా కూతురు బాడీ కొంచెం తొందర
ఇప్పుడు ఎక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి తను అక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది సార్ అసలు?
ఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటుంది. మంచి జాబ్ వచ్చింది అంతనే మేడం.
ఉమ్.
మంచిగా టూ మంత్స్లో హెచ్ వన్ వచ్చి మంచి జాబ్ వస్తుందని అన్ని కోరుకుంది.
ఉమ్.
ఈ లోపల దేవుడు తీసుకెళ్ళింది.
రీసెంట్ గా వచ్చిందా ఈ మధ్య ఎప్పుడైనా ఇండియాకు ఏదైనా?
ఒక టూ త్రీ పోయిన next year one three years కింద వచ్చింది మేడం, మళ్ళీ రాలేదు.
ఎంతమంది అండి మీకు పిల్లలు?
ఇద్దరు పాపలు మేడం.
ఈ అమ్మాయి పెద్ద అమ్మాయా?
ఈ అమ్మాయి పెద్ద.
సరే, ఓకే. ఓకే.
ఓకే.
Thanks madam. అది.
లేదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.